మత్త వార్త మూడవ అధ్యాయం ఆ దినముల మాప్తి యూహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించిన్నది మారు మనస్సు పుందుడని ప్రకటించుచుండెను ప్రభువు మార్గము సిద్ధపరచుడి ఆయన త్రోవలు సరాళము చేయుడని అరణ్యములో కేకవేయు నొకని శబ్దము అని ప్రవక్తి అయిన యశయా ద్వారా చెప్పబడిన వాడితడే ఈ యోహాను వంటే రోమములు వస్త్రమును చుట్టూ తోలు దట్టియు ధరించుకునివాడు మిడతలను అడివితే అతనికి ఆహారము ఆ సమయమున వారును యూదయ వారందరును యోర్దాను ప్రాంతముల వారందరును అతని యుద్ధకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తి పొందుచుండి అతడు పరిసయ్యులలోను సద్దుకయ్యులలోనూ అనేకులు పొందువచ్చుట చూచి సర్పసంతానమా రాబోవు ఉగ్రతను తప్పించుకున్నందుకు మీకు బుద్ధి చెప్పినవాడెవడు మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి అబ్రాహాము మాకు తండ్రి అని మీలో మీరు తలంచవద్దు దేవుడు ఈ రాళ్ల వలన అబ్రాహాములకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను ఇప్పుడే గొడ్డలి చెట్ల వీరున ఉంచబడి ఉన్నది గనక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును మారు మనస్సు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తిచ్చుతున్నాను అయితే నా వెనక వచ్చుతున్నవాడు నాకంటే శక్తివంతుడు ఆయన చెప్పులు మోయుడుకైన నేను పాత్రుడను కాను ఆయన పరిశుద్ధాత్మలోనూ అగ్నితోనూ మీకు బాప్తిచ్చును ఆయన చేత ఆయన చేతిలో ఉన్నది ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను పొట్టులో పోసి అగ్నితో పొట్టును కాచివేయునని వాడితో చెప్పాను ఆ సమయమున యోహాను చేత బాప్తి పొందుటకు యేసు కలియ్య నుండి యోర్ధాను దగ్గర నున్న అతని యొక్కకు వచ్చెను అందుకు యోహాను నేను చేత బాప్తిస్సము పొందవలసిన వాడునయ్యుండగా నీవు నా యొక్కకు వచ్చుతున్నావా అని ఆయనను నివారింపదూచెను గాని యేసు ఇప్పటికి కానిమ్ము నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగియున్నదని అతనికి ఉత్తరమిచ్చెను గనక అతడలావు కానిచ్చెను యేసు బాప్తిస్తము పొందిన వెంటనే నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను ఎదుగు ఆకాశము తెరవబడెను దేవుని ఆత్మ పావురము వరే దిగి తన మీదటికి వచ్చుట చూచెను మరియు ఎదిగో ఈయనే నా ప్రియకుమారుడు ఈయన ఎందు నేను ఆనందించుతున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను